హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ ఏపీ సంబంధించి టెట్ డిఎస్ అంశాలు అలాగే ఇతరత్ర ఎడ్యుకేషన్ సంబంధించి అంశాలు చూసే ముందు మరి మన ఛానల్ను తొలిసారిగా చూస్తున్న అభ్యర్థులందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే ఇతరులు కూడా షేర్ చేయగలరని కోరుతున్నాము. ఇక మరి తెలంగాణ సంబంధించి టెట్ అప్లికేషన్ ప్రక్రియ రేపటితో ముగియనుంది. మరి దీనికి సంబంధించిన అంశం చూస్తే టెట్కు 1,13,592 అప్లికేషన్లు. మరి రేపటితో ముగియనున్న టెట్ దరఖాస్తు గడువు. ఇప్పటి వరకు 1,13,592 అప్లికేషన్లు. వచ్చే నెల 3 వరకు ఎడిట్ ఆప్షన్. మరి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కు అప్లికేషన్ భారీగా తగ్గినట్టు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత సంవత్సరం దాదాపు 2,75,000 నుంచి 2,80,000, 3 లక్షల వరకు కూడా వచ్చాయి. మరి ఈ సంవత్సరం అయితే భారీగా తగ్గాయి. ఎందుకంటే గత 2 నెలల క్రితం టెట్ సంబంధించి పరీక్ష జరగడం, ఫలితాలు రావడం, మరి ఇప్పుడు ఫీజు ఎక్కువ ఉండడం, మళ్ళీ ఆల్రెడీ చాలామంది క్వాలిఫై కావడంతో ఇప్పటికైతే చాలామంది అప్లై చేయలేదు. దాదాపు 50% మెంబర్స్ మాత్రం అప్లై చేశారని చెప్పుకోవచ్చు. మరి రేపు సాయంత్రం వరకు గడువున్న నేపథ్యంలో దాదాపు 2 లక్షల వరకు అప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ మరి అప్లికేషన్ భారీగా తగ్గాయి. సోమవారం సాయంత్రం నాటికి రెండు పేపర్లు కలిపి 1,13,592 దరఖాస్తులు వచ్చాయి. పేపర్ 1కు 32,372 మంది, పేపర్ 2కు 69,455. మరి పేపర్ 2 కూడా 69,000లో సోషల్ వేరు, సైన్స్ వేరు ఉంటుంది కాబట్టి మరి ఇందులో కూడా దాదాపు అంటే ఈ 70,000 అప్లికేషన్లు దాదాపు 40,000 30,000 చొప్పున ఉండే అవకాశం ఉంది. ఇక పేపర్ 1కు 32,000 అప్లికేషన్ రావడం జరిగింది. ఇక రెండు పేపర్లు అంటే పేపర్ 1 ప్లస్ పేపర్ 2 రెండు కలిపి అప్లై చేసిన వాళ్ళు 11,765 మంది అప్లికేషన్లు మరి రావడం జరిగింది. ఇక ఈ నెల 15 దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాగా మరి 30తో గడువు ముగుస్తుంది. అంటే రేపటి సాయంత్రంతో మనకు రేపు అర్ధరాత్రి వరకు కూడా గడువు ముగియనుంది. గత ఏడాది 2.5 లక్షల పైగా అప్లికేషన్ రాగా ఈసారి సగం కూడా దాటలేదు. మరి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహిస్తుంది. మరి చివరిగా జనవరిలో టెట్ ఎగ్జామ్ నిర్వహించారు. దీంతో దరఖాస్తులు తగ్గినట్టు అధికారులు చెప్తున్నారు. మరోవైపు టెట్ దరఖాస్తులో తప్పుల సవరణకు ఎడిట్ ఆప్షన్ ప్రక్రియ సోమవారం నుంచి మొదలైంది. ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. తొలి రోజు 1,218 మంది అభ్యర్థులు తమ దరఖాస్తును ఎడిట్ చేసుకున్నారు. మరి వచ్చే నెల 3 వరకు అప్లికేషన్ ఎడిట్కు అవకాశం కల్పించారు. మరి జూన్ 15 నుంచి 30 వరకు కూడా, అంటే జూన్ సంబంధించి జూన్ 15 నుంచి 30 వరకు టెట్ ఎగ్జామ్స్ను ప్రభుత్వం నిర్వహించనుంది. ఎందుకంటే ఒకవైపు డిఎస్సి పైన మరి క్లారిటీ లేకపోవడం కూడా కారణం అని చెప్పవచ్చు. టెట్ అప్లికేషన్ ఫీజు కూడా పెంచడం, టెట్ డిఎస్సి ఖచ్చితంగా టెట్తో పాటు డిఎస్సి వస్తే చాలామంది టెట్ అప్లై చేసేవారు. ఇది కూడా ఒక కారణం అని చెప్పవచ్చు. ఎందుకంటే గత 2 నెలల క్రితం టెట్ జరగడం, మరి ఇప్పుడు టెట్ రావడం, డిఎస్సి పైన క్లారిటీ లేకపోవడం, ఫీజు పెంచడం, ఇవన్నీ కూడా మనం కారణాలు చెప్పుకోవచ్చు. ఇక టీచర్లకు 5 రోజుల శిక్షణ. మరి రాష్ట్రంలోని సర్కారు బడులోని టీచర్లకు 5 రోజుల పాటు పాఠశాల విద్యాశాఖ శిక్షణ ఇవ్వనుంది. మరి రాష్ట్ర స్థాయి రిసోర్స్ పర్సన్లకు మే 5 నుంచి 9 వరకు, మండల రిసోర్స్ పర్సన్కు మే 13 నుంచి 17 వరకు, స్కూల్ అసిస్టెంట్ ఎస్జీలకు మే 20 నుంచి 24 వరకు శిక్షణ ఇస్తారన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇక స్టేట్ రిసోర్స్ పర్సన్గా 152 మంది ఎంపిక. మరి స్టేట్ రిసోర్స్ పర్సన్ సంబంధించి ఫస్ట్ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డిస్టిక్ రిసోర్స్ పర్సన్, తర్వాత మండల్ లెవెల్లో మరి రిసోర్స్ పర్సన్ సంబంధించి, అలాగే స్కూల్ లెవెల్లో మరి టీచర్లకు, ఎస్జీలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రస్తుత బోధనా విధానంలో మార్పులు మరి తద అనుగుణంగా ఎలా బోధన చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇక రేపు లేదా ఎల్లుండి 10th ఫలితాలు. మరి 10వ తరగతి ఫలితాలపైన అఫీషియల్గా అధికార ప్రకటన రాకపోయినప్పటికీ మరి ఈ నెలాఖరు వరకు వస్తుందని గత 2-3 రోజులుగా వస్తున్న వార్తల సారాంశంలో భాగంగా ఈరోజు కూడా రావడం జరిగింది. మనకు ఖచ్చితంగా 10వ తరగతి ఫలితాల సందర్భంగా కూడా డిఎస్సి పైన మరి ప్రెస్ వారిని, సంబంధిత మంత్రి గారిని, అంటే సీఎం గారు రిలీజ్ చేయరు కాబట్టి డైరెక్ట్ మనకు డిప్యూటీ సీఎం గారు ఫలితాలు విడుదల చేసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి వీలుంటే ఖచ్చితంగా అడగాలని, డిఎస్సి పైన ప్రశ్నలు అడగాలని మనం కోరడం జరిగింది. ఇక మరొక వార్త చూస్తే మరి ఏపీ సంబంధించి రిజర్వ్ అభ్యర్థులకు 40% మార్కులతో డిఎస్సికి అనుమతి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు డిగ్రీలో 40% మార్కులతో మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ స్కూల్ హాస్టల్ సంబంధించి కావచ్చు, గతంలో మరి ఓసీ వాళ్ళకి 50% మిగతా వాళ్ళు 40% ఉంది. అలాగే 2007 లోపు 2017 అనే టెట్ 2007 డిఎస్సికి ఉన్న వివాదం కారణంగా ప్రభుత్వం అయితే అక్కడ నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా డిగ్రీలో 40% ఉన్న అప్లై చేసుకోవచ్చు డిఎస్సి కానీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కొంతమందికైనా ఇది ఉపయోగపడుతుంది. ఇక మరి మే 3 వరకు టెట్ ఎడిట్ ఆప్షన్. టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్షలో మరి ఎడిట్ ఆప్షన్ అవకాశాన్ని కల్పిస్తూ విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. మే 3 వరకు టెట్ ఎడిట్ ఆప్షన్ చేసుకునేందుకు అభ్యర్థులకు అవకాశం ఇచ్చారు. టెట్ దరఖాస్తులో అభ్యర్థుల తమ వ్యక్తిగత వివరాలు, ఇతర అంశాలకు సంబంధించి తప్పుల సవరణకు ఎడిట్ ఆప్షన్ ద్వారా సరి చేసుకోవచ్చు. ఈ నెల 15 ప్రారంభమైన టెట్ దరఖాస్తుల ప్రక్రియ ఈ నెల 30తో ముగియనుంది. ఖచ్చితంగా మరి టెట్ అభ్యర్థులు తమ పేరు కావచ్చు, తమ యొక్క మరి మదర్ ఫాదర్ నేమ్ కావచ్చు, మరి తమ యొక్క కేటగిరీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించి ఖచ్చితంగా ఏమన్నా చెక్ చేసుకోవచ్చు. అదే పేపర్ 1 పేపర్ 2 సంబంధించి కావచ్చు, ఇతరత్ర అంశాల మిస్టేక్స్ సరి చేసుకోవచ్చు. ఇక ఈ అవకాశం 3 వరకు కూడా ఉంది, మే 3వ తేదీ వరకు ఉంది. అప్లికేషన్ ప్రక్రియ మాత్రం రేపు అర్ధరాత్రితో ముగియనుంది. ఇక గ్రూప్ 1 నియామకాలపై టీజీపీఎస్సీ అప్పీల్. భర్తీని తాత్కాలికంగా ఆపాలంటూ ఇటీవల సింగిల్ బెంచ్ ధర్మాసనం దానిపైన మళ్ళీ అప్పీల్ వెళ్ళడం జరిగింది. మధ్యంతర ఉత్తర్వులకు సంబంధించి ఖచ్చితంగా స్టే ఇవ్వాలని మరి ఈ నిర్ణయంపై అప్పీల్ దాఖలు చేసిన టీజీపీఎస్సీ నేడు విచారణ చేపట్టడం చీఫ్ జస్టిస్ ధర్మాసనం డబుల్ బెంచ్ వెళ్ళడం జరిగింది. ఇక హైకోర్టులో తప్పుడు అఫిడవిట్ దాఖలు చేసిన అభ్యర్థులు 20,000 జరిమానా విధించిన ఉన్నత న్యాయస్థానం బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకున్న ఆదేశాలు. గ్రూప్ 1 సంబంధించి వివాదం అంటే కొంచెం హైకోర్టు సంబంధించి వివాద నేపథ్యంలో ఇక్కడ మరి కోర్టు సంబంధించి అంశం ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే 563 గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ మరి వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ ప్రాసెస్ సంబంధించి హైకోర్టులో ప్రస్తుతం అయితే మనకు విచారణ జరుగుతుంది. అంటే సంబంధించి అలాగే హైకోర్టు సంబంధించి గతంలో ఇచ్చిన తీర్పు ప్రకారం మరి దాన్ని మళ్ళీ రివ్యూ పిటిషన్ కోసం అంటే డబుల్ బెంచ్ సంబంధించి హైకోర్టులో టీజీపీఎస్సీ మరి కౌంటర్ దాఖలు చేయడం, ఈ రోజు విచారణ ఉండడం జరుగుతుంది.
మొత్తానికి ఈ అప్డేట్ ఖచ్చితంగా టెట్ సంబంధించి మరి అప్లై అయిన అభ్యర్థులు ఎవరైనా ఖచ్చితంగా గతంలో టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు కావచ్చు, మరి ఎక్కువ మార్కులు పొందడానికి కావచ్చు, ఖచ్చితంగా టెట్ ఎవరైనా అప్లై చేయాల్సి ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే టెట్ ఫీజు సంబంధించి మళ్ళీ దరఖాస్తు కూడా ఇప్పటికి పొడిగించే అవకాశం లేదు కూడా. ఖచ్చితంగా అభ్యర్థులు ఈరోజు సాయంత్రం లేదా మధ్యాహ్నం వరకు అప్లై చేసుకుంటే, ఎందుకంటే సాయంత్రం మళ్ళీ సైట్ ప్రాబ్లం వచ్చినా మరి అభ్యర్థులకు ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులందరూ ఈ రోజు రేపు మధ్యాహ్నం వరకు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే టెట్ అనేది 20% వెయిటేజ్ కాబట్టి, అలాగే టెట్ దరఖాస్తు గడువులు ఖచ్చితంగా ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు కాబట్టి మే 3 వరకు అభ్యర్థులంతా మా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని చూసుకొని మళ్ళీ ఎడిట్ ఆప్షన్ చేసుకొని ఖచ్చితంగా ఆ ఎడిట్ ఆప్షన్ చేసిన తర్వాత కూడా అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకుంటే అభ్యర్థులకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. సో ఇది friends latest update. Thank you.